నమస్తే అండి. VRUSABHA RASI వారికి ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUSABHA RASI వారు ఈరోజు ఉత్సాహం మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైన పనులు ప్రారంభించడంలో స్వల్పపాటి ఆటంకాలు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. కూలంకషంగా వ్యవహరించండి. ఈరోజు కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఈరోజు శుభదాయకమనే చెప్పవచ్చు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రాశివారు ఆకర్షణీయంగా మరియు ఎదుటి వ్యక్తులను ఆకట్టుకునే విధంగా ఉంటారు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోవాల్సిన సమయం ఇది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొన్ని సమస్యలకు పరిష్కరించుకునే రోజనే చెప్పవచ్చు. ఊహించని ఖర్చులు చేస్తారు. ఆచితూచి వ్యవహరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలం కాదు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం ఇది. ఈ రాశివారు ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకమని చెప్పవచ్చు. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందే సమయం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే అధిగమించే రోజుగా చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా వ్యవహరించండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ఈరోజు మిశ్రమ ఫలితాలు సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండవలసిన సమయం ఇది. విద్యార్థులకు సజావుగా ఉండే సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారములకు ఇది అనుకూలమైన సమయం. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.